Hi friends, ఎలా ఉన్నారు? ఒక సంవత్సరం క్రితం కట్టిన ఈ ఇంటిని అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ ఇల్లు చాలా మంచి ఏరియాలో అయితే ఉంది. ఎక్కడంటే మన యానాం బైపాస్ రోడ్డుకి ఆనుకుని, యానాం బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చుట్టూ మంచి పెద్ద పెద్ద ఇల్లులు అయ్యి ఉన్నాయి. బాగా ప్రైమ్ లొకాలిటీ, బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఒక లేఅవుట్ అయితే ఉంది. ఆ లేఅవుట్లోనే ఈ సైట్ ఈ ఇల్లు అయితే ఉంది. North east north east building friends. కరెక్ట్గా నూట యాభై ఐదు గజాలు, నూట యాభై ఐదు గజాల్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది. జీ ప్లస్ టూ, కింద two B H K, very beautiful interior with all cupboards, very nice అనేసి చెప్పచ్చు. తర్వాత పైన ఓపెన్ స్లాబ్, బాగా పైన పెంట్ హౌస్ ఉంది ఫ్రెండ్స్. ఆ ఫుల్ వీడియో కూడా నేను క్లియర్గా కింద లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దయచేసి ఒకసారి ఫుల్ వీడియో చూడాలి అనుకునే వాళ్ళు మాత్రం ఫుల్ వీడియో చూడండి. అలాగే ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ పొలం కానీ, అలాగే మీ సైట్లు కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళు యానాంలో ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం ఈ ఇల్లు చాలా బెస్ట్ ఇల్లు అనేసి నేను చెప్తాను. వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా జీ ప్లస్ టూ ఫ్రెండ్స్, ఒక సంవత్సరం క్రితం కట్టారు కాబట్టి నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లు ఫ్రెండ్స్. మనకి కాస్ట్ వచ్చేసరికి ఒక కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, రేటు మాత్రం బాగా తగ్గే అవకాశం ఉంది. ఒక విషయం ఏంటంటే ఇది జీ ప్లస్ వన్ ఒక సంవత్సరం క్రితమే కట్టారు. ఈ బిల్డింగ్ కట్టుకున్న ఓనర్ గారే ఈ బిల్డింగ్ని అమ్ముతున్నారు. ఎందుకు కాబట్టి కావాలి అనేసి అనుకుంటే మాత్రం సంప్రదించండి, నేను మీకు మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తాను. బాగా రెంటల్ కూడా వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే బైపాస్ రోడ్డుకు ఆనుకుని ఉన్న లేఅవుట్ ఇది. లేఅవుట్లో పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా, చాలా క్లాస్గా ఉంటుంది, చాలా డీసెంట్గా ఉంటుంది. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియచేయాలి, అది ఏంటంటే ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి రెండు వందల గజాల సైటు కలిసి వస్తుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం గమనించండి. ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి రెండు వందల గజాల సైటు కలిసి వస్తుంది, ఇది మాత్రం మర్చిపోవద్దు. చాలా మంచి ఇల్లు, బాగా కలిసి వచ్చే ఇల్లు ఫ్రెండ్స్. అందుకని వివరాల కోసం వెంటనే నన్ను సంప్రదించండి, నేను మీకు తెలియజేస్తాను. Thank you for watching Guru YouTube T V. Thank you so much. Thank you.